So first time ఎవరైనా మా వీడియోస్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. దగ్గర దగ్గర three hundred years back metlabavi అది.
సో ఈ మెట్ల బావిని ఏంటంటే నిజాం ప్రభువు మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించాడని అంటున్నారు. సో చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది చూస్తే అర్థమైపోతుంది ఇది చాలా పురాతనమైందని. సో దీన్ని పోలిన metlabavi అయితే వరంగల్లో ఒకటి ఉంది, రాణి రుద్రమాదేవి కాలం నాటిది.
ఈరోజు అయితే ఒక మంచి వీడియో చేద్దామని అనుకున్నా, బట్ అది ఏం జరిగిందో అనేది.
సో నేనైతే ఇంకా తిరిగి వచ్చేసా metlabavi దగ్గర నుండి. మెట్ల బావి దగ్గరికి చాలా కష్టపడి వెళ్ళా, ట్రాఫిక్లో చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్ళా. సో అది చూడాలి, దాన్ని షూట్ చేయాలని అయితే వెళ్ళా. సో ఇప్పుడు మీరు చూస్తున్నదైతే సుచిత్ర సర్కిల్. నేను రిటర్న్లో ఇంకా సుచిత్ర సర్కిల్లో ఒక టీ తాగేసి ఇంటికి వెళ్ళిపోయా. సో ఇప్పుడు మీరు చూడండి, నేను metlabavi దగ్గరికి వెళ్ళి షూట్ చేశాను. సో అది షూట్ చేసినప్పుడు మనకు టైం ఎంత అయిందంటే సిక్స్ థర్టీ అవుతుంది. సో ఆ సిక్స్ థర్టీకి అక్కడ ప్రజెంట్ ఏంటంటే కన్స్ట్రక్షన్ మాత్రమే జరుగుతూ ఉంది. నైట్ కావడం వల్ల అక్కడ లైటింగ్స్ కానీ ఏం అరేంజ్మెంట్స్ ఇంకా లేవు. యాక్చువల్లీ చూడండి, ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఇక్కడ. సో ఇదే metlabavi, చాలా అద్భుతంగా ఉంది. నాకు మాత్రం మొత్తం చూసా, బట్ షూట్ చేస్తూ ఉంటే అది వీడియోలో అయితే క్లియర్గా రాలేదు. సో ఇది చాలా పురాతనమైనది, మూడు వందల ఏళ్ళ క్రితం metlabavi. సో దీన్నైతే నిజాం ప్రభువు కట్టించాడని అంటున్నారు మూడు వందల ఏళ్ళ క్రితం, ప్రజలకు నీళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. సో ఇది మంచినీటి సౌకర్యం కొరకైతే ఇది కట్టించారంట.
ఇప్పుడు అది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అంటే అది ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడానికి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అది ఓల్డ్ బావి కాబట్టి అసలు చూస్తేనే మీకు అర్థమవుతుంది అది ఎంత పురాతనమైందో. ఈ రోజు ఏంటంటే ఒక టూ అవర్స్ జర్నీ వేస్ట్ అయిపోయింది, అయినా నాకు హ్యాపీగా అనిపించింది. నాకు మాత్రం చాలా metlabavi చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళి వీడియో కవర్ చేసుకొని మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. అప్పుడప్పుడు ఇలా అవుతూ ఉంటుంది, కష్టపడి వెళ్ళా కానీ bad luck. So first time ఎవరైనా మా వీడియోని చూసినట్లయితే కంపల్సరీ మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయాలనుకుంటే మా వీడియోస్ షేర్ చేయండి. మా మిల్కీకి ఇక దీపావళి బాంబులు కావాలంట. దీపావళికి మేము మంచిగా క్రాకర్స్ పేల్చుకుందాం అనుకుంటున్నాం.
చిచ్చుబుడ్డిలు, ఉల్లిపాయ బాంబులు.
దేవాంశ్ మాట్లాడుతున్నా. Hi everyone, welcome to Devansh new creative A to Z.
Welcome to Devansh new creative Z.
అయ్యో వీడు డిస్లైక్ అంటారు, ఇట్లా లైక్ చేయండి లైక్ చేయండి అన్నారు కదా, అంటే ఒక లైక్ ఒక డిస్లైక్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాలి.
సరే సరే, ఓకే ఓకే.